Hi Telangana NEET students and dear parents and congratulations. ఎవరికైతే BDS సీట్స్ వచ్చినాయో మరి వాళ్ళందరికీ మరి తెలంగాణ డెంటల్ కాలేజ్లో ఎవరైతే మరి మరి అడ్మిషన్ పొందారో మరి అలాట్మెంట్ ఆర్డర్స్ అయితే డౌన్లోడ్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. మరి ప్రతిబడి ఎవ్రీబడి డౌన్లోడ్ చేసుకున్నట్టయితే everybody has to download the allotment order and see the what is the rules and regulations. దాని అలాట్మెంట్ ఆర్డర్లో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీరు ప్రతి ఒక్కరు కూడా చూడండి. మనం ఈ వీడియోలో మరి ఫస్ట్ ఫేజ్ ఎలా ఉంది, కాలేజ్ వైజు, అదేవిధంగా కాలేజ్ వైజు మరి ఏ విధంగా ఉంది, కాలేజ్ వైజు అలాట్మెంట్ లిస్టు, మళ్ళీ రిపోర్టింగ్ ఎప్పుడు, మరి BDS కట్ ఆఫ్ తగ్గిందా పెరిగిందా, ఈ యొక్క డీటెయిల్స్ అయితే మనం తెలుసుకుందాము ఈ వీడియోస్లో. మరి ముఖ్యంగా మరి మరి ఒకసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా మరి ఇలాంటి న్యూస్ మరి అప్డేట్స్ మరి వస్తూ ఉంటాయి. నీట్కి సంబంధించిన అప్డేట్స్ కూడా మన ఛానల్లో ఇస్తూ ఉంటాము. ఇంకా ప్రతి బడి everybody has to like and share and subscribe my channel. అది నా నేను చేసే ఎఫర్ట్కు కొద్దిగా మరి మరి మోటివేషన్ ఇస్తే బాగుంటుంది మీరు కూడా. అదేవిధంగా ఇక్కడ ఏం చేశారంటే candidates are hereby informed that the following allotments are subject to order of honourable సుప్రీంకోర్టుకి అయితే వెళ్ళారు. ఇది ఒక admissions process shall be completed about. ఇది కోర్టుకి లోబడి ఉంటాయి. కోర్టుకి ఈ అడ్మిషన్స్ అనేవి కోర్టుకి యొక్క తీర్పుకి అనుకూలంగా లోబడి ఉంటాయి. మరి admission B D S admission under competent authority quota twenty four twenty five allotment list after first phase of counselling. ప్రతి ఒక్కరికి కంగ్రా కంగ్రాచులేషన్ చెప్తున్నాను మరొకసారి. ఏ కాలేజ్ వైజ్ అంటే చూద్దాం మనం ఏ కాలేజ్ వచ్చినాయి. College dental college and hospital, government dental college and hospital bachelor of dental. మరి ఇక్కడ కూడా మరి సీట్స్ అయితే రావటం జరిగింది. దీనిలో మరి ఎక్కువ సీట్స్ కూడా లేదు, యాభై సీట్స్ ఉంటాయి ప్రతి కాలేజీలో కూడా, ఒక యాభై ఉంటాయి, ఫిఫ్టీ దాకా ఉంటాయి. మరి అదేవిధంగా army college of dental sciences, ఇది గవర్నమెంట్ సికింద్రాబాద్లో ఉంటుంది ఆర్మీలో. మరి దీనిలో చూసినట్టయితే ఫోర్ సీట్సే ఉంటాయి. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు సీట్లే ఉండటం జరిగింది. మరి ఎస్సీకి ఒకటి, ఎస్టీకి ఒకటి, బీసీబీ, అసలు బీసీకి అయితే సీట్లే లేకుండా పోయినాయి, ఎంఆర్సీకి ఒకటి. మరి అదేవిధంగా పనియా మహావిద్యాలయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్, ఇది బ్యాచిలర్ ఆఫ్ డెంటల్ సర్జరీ, ఇది BDS. BDS కూడా మంచి కోర్స్ అమ్మ, ప్రతి ఒక్కళ్ళు జారండి. బీడిఎస్లో ప్రతి ఒక్కరికి డెంటల్ ప్రాబ్లమ్స్ అయితే వస్తుంది. అసలు డెంటల్ ప్రాబ్లం లేని వాళ్ళు ఎవరో మరి ఈ వీడియోలో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరికి. దీనిలో కూడా మరి యాభై సీట్స్ ఉండటం జరిగింది, ఒక యాభై మాత్రము ఇవ్వటం జరిగింది.
ఈ ర్యాంక్ కూడా మరి three lakh twenty one thousand B C F, మరి బీసీఏ బీసీఏ సి వాడికి త్రీ ల్యాక్ ట్వంటీ వన్. మరి ఓసీలు అయితే ఇక్కడ చూడండి, ఓసీలు ఫస్ట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నారు అనుకుంటాం. ఓసీలు చూడండి ఇక్కడ మొహమ్మద్ మోతివాలా one fifteen thousand six nought seven. ఇతనికి మరి ఇతనికి mbbs రాలేదేమో, దీన్ని చూజ్ చేసుకున్నాడు. మీకు మరి మహమ్మద్ రజా మోతివాలాకి ఇంకోసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన ఛానల్ తరపున, మరి BDS చూజ్ చేసుకున్నందుకు. ఆర్మీ తర్వాత మహా Mamata institute of dental sciences Bachupally, Mamata institute of dental sciences Bachupally ఉండటం జరిగింది. మరి ఇది కూడా ఇది కూడా మంచి కాలేజ్, మమతా మెడికల్ కాలేజీ క్యాంపస్లోనే ఉంటుంది ఇది కూడా. దీనిలో కూడా ఒక యాభై సీట్లు ఉండటం జరిగింది. దీనిలో మనకి ఫోర్ ల్యాక్ క్యాప్స్ అయితే ఎన్సీసీ అయితే ఫోర్ ల్యాక్ ట్వంటీ ఫోర్. అదేవిధంగా మరి ఎస్సీస్ త్రీ ల్యాక్ వరకు అయితే వచ్చింది, త్రీ ల్యాక్ వరకు వచ్చింది ఎస్సీస్ కూడా. మరి ఓసీస్ ఓసీలకి టూ ల్యాక్స్ చేంజ్ అయితే ఓసీకి రావటం జరిగింది, టూ ల్యాక్స్ అయితే ఓసీకి రావటం జరిగింది. మరి అదేవిధంగా Mamata dental college Khammam, Mamata dental college ఖమ్మంలో ఇది ఇక్కడ ఇక్కడ కూడా ఒక యాభై సీట్లు ఇవ్వటం జరిగింది వీళ్ళు. మీరు డౌన్లోడ్ చేసుకోండి ఇది. మరి షీట్ అయితే పీడిఎఫ్ అయితే అవైలబుల్ ఉంటుంది. అటు మరి కా అది college university of medical sciences నుంచి మనకి యూనివర్సిటీ వెబ్సైట్ నుంచి అవైలబుల్ ఉంటుంది. ఎస్విఎస్ డెంటల్ కాలేజ్ మహబూబ్ నగర్, ఇది కూడా మంచిది, మంచి కాలేజ్ ఇది. ఈ కాలేజీలో వచ్చిన వాళ్ళ వీళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి M N R dental college Palaswadi, M N R Sangareddy Palaswadi Pasalwadi, దీనికి కూడా ఒక యాభై సీట్లు ఉండడం ఉండటం జరిగింది. డెంటల్కి ఎక్కువ సీట్స్ అయితే లేవు. మరి అదేవిధంగా kids Kamineni institute of dental sciences Narketpally, Narketpally ఇది కూడా మంచి కాలేజీ. మరి ఈ కాలేజీలో వచ్చిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. తర్వాత మేఘనా institute of dental sciences Nizamabad, మరి అప్సా ట్రేడర్స్ ఇవ్వటం జరిగింది. బ్యాచులర్ ఆఫ్ దీనిలో కూడా ఒక యాభై సీట్లు, యాభై అది చూద్దాం ఎన్నో, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty one మొత్తం థర్టీ ఫైవ్ అయితే ఉండట్టుండే. మరి అప్రాక్సిమేట్లీగా ఫిఫ్టీ కూడా లేవు ఒక్కో చోట.
ఈ థర్టీ ఫైవ్ అంటే ఇది కన్ మరి మేనేజ్మెంట్ కూడా ఒక ఫిఫ్టీన్ ఉంటాయి, మొత్తం కలిపి ఫిఫ్టీ సీట్స్. ఫిఫ్టీ సీట్స్లో థర్టీ ఫైవ్ ఏమో కన్వీనర్ కోటా ఉంటుంది, ఫిఫ్టీన్ మేనేజ్మెంట్ ఉంటుంది. ఇవి థర్టీ ఫైవ్ ఉంటాయి. ఇది లెక్క ప్రకారం వీళ్ళకి. మరి Tirumala academy of dental science Nizamabad, దీనిలో కూడా ఒక థర్టీ ఫైవ్ ఉంటాయి, మొత్తం థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఉన్నాయి Tirumala academy of dental sciences. అదేవిధంగా Balaji dental college Moinabad, Balaji medical college వల్ల అదే క్యాంపస్లో ఉంటుంది, సేమ్ కా క్యాంపస్ అయితే సేమ్ ఉంటుంది, కాలేజ్ నేమ్ అయితే డిఫరెంట్. మరి అదేవిధంగా Sri Sai college of dental surgery Vikarabad, Vikarabad దీనిలో కూడా ఒక థర్టీ ఫైవ్ సీట్స్ ఉంటాయి. ఎక్కువ థర్టీ ఎక్కువ డెంటల్ కాలేజెస్ అయితే ఎక్కువ లేవు. మరి మరి అందులో మరి ముఖ్యంగా మనం ఈ వీడియో ఈ వీడియో చివరిలో మరి ఆ కాలేజెస్ అయిపోయి మరి కాలేజ్ రిపోర్టింగ్ ఎప్పుడు, మరి college reporting college reporting college reporting ఎప్పుడైతే మీ అలాట్మెంట్ ఆర్డర్లో ఉంటుంది. ప్రతి ఒక్కరికి అలాట్మెంట్ ఆర్డర్లో check in your allotment order, allotment ఆర్డర్లో ఏ టైంకి వెళ్ళాలి, ఎప్పటికి వెళ్ళాలి ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాట్మెంట్ ఆర్డర్ ప్రకారము మీరు జ మీరు రిపోర్ట్ చేయకపోతే మీరు రిపోర్ట్ చేయకపోతే మీ సీటు పోవటం ఖాయం. అది నేను చెప్పేది కాదు, అది జగమెరిగిన జగ జగమెరిగిన సత్యం. ప్రతి ఒక్కరు కూడా has to report at college. మరి మీకు మీరు mbbs నుంచి mbbs రాలేదంటే bds వచ్చిందంటే మీకు ఆల్టర్నేటివ్ లేదు. ఇంకా బీడిఎస్కి సంబంధించి ఆల్టర్నేటివ్ కోర్సెస్ ఏమి లేవు కాబట్టి everybody has to report at college. దయచేసి అందరూ ప్రతి ఒక్కరు కూడా కాలేజీలో రిపోర్ట్ చేయండి, రిపోర్ట్ చేయండి. రిపోర్టింగ్ కావాల్సిన డాక్యుమెంట్స్ అని మన ఛానల్లో కూడా వీడియో పెడతాం జరిగింది. ఏమేమి డాక్యుమెంట్స్ mbbs వాళ్ళకి రిపోర్ట్ చేయడానికి ఏమేమి డాక్యుమెంట్లు పెడతాం జరిగింది. అదేవిధంగా bds కూడా అదే వర్తించింది. బీడిఎస్కి ఏమొచ్చింది, నీట్ నీట్ అలాట్మెంట్ ఆర్డరు, మరి టెన్త్ అవి ఒక five sets of xerox copies అయితే తీసుకోండి ప్రతి ఒక్కళ్ళు. Five sets of xerox copies తీసుకుంటే టూ సెట్స్ కాలేజ్ వాళ్ళకి ఇచ్చిన, two set of xerox copies college వాళ్ళకి ఇచ్చిన, త్రీ సెట్ మీకు వాళ్ళకి ఏంటంటే టూ సెట్స్ ఇచ్చేసి ప్లస్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా కాలేజీలో హ్యాండ్ ఓవర్ చేసేయాలి. ఆ రోజునే మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా ఇచ్చేసేయాలి. Everybody everybody has to submit original documents as well as the two sets of the xerox copies at college, otherwise they won't consider you. అందుకని అప్పుడేంది త్రీ సెట్స్ ఆఫ్ జిరాక్స్ ఉంటాయి. ఈ త్రీ సెట్స్ ఆఫ్ జిరాక్స్ మీరు ఇంట్లో భద్రంగా దాచుకోండి. అదేవిధంగా when ever required ఈ జిరాక్స్ నుంచి మళ్ళీ జిరాక్స్ తీసుకుని కావాలంటే you can use in your future need. ఎందుకంటే after five years five years తర్వాత కానీ ప్రతి ఒక్క bds స్టూడెంట్కి మీకు మరి ఆ ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఇవ్వటం జరుగుతుంది. జిరాక్స్ ఇవ్వరు కానీ ఒరిజినల్ సర్టిఫికెట్ ఇస్తారు. మీరు ప్లస్ టూ మరి టెన్త్ క్లాస్ కానీ ప్లస్ టూ కానీ ఇన్ఫర్మేషన్ జిరాక్స్ ఇవ్వటం ఇస్తారు. అదేవిధంగా అందుకని ఏం చేస్తాం, ఫైవ్ సెట్ ఆఫ్ జిరాక్స్ తీసుకుంటే మీరు సేఫ్ సైడ్ ఉంటారు. Everybody has to be in safe side. ఇలాంటి మెలకువలు అప్డేట్స్ మన ఛానల్ తరపున వస్తూ ఉంటే ప్రతి ఒక్కరు ఎవ్రీబడి మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కాలేజ్మెంట్ అలాట్మెంట్ ఆర్డరు మరి ఇవాళ నాలుగో తారీఖు ఫోర్త్ అంటే ఫిఫ్త్ కానీ మీరు ఇమ్మీడియట్గా మీరు ఎప్పుడు పెడితే అప్పుడు వెళ్ళి కాలేజీకి రిపోర్ట్ చేసేయండి. ఇవాళ కానీ రేపు కానీ రిపోర్ట్ చేసేయండి. రిపోర్ట్ చేయకపోతే you are not eligible. Second phase B D S counselling not eligible, అది గుర్తుపెట్టుకోండి. రిపోర్ట్ చేసిన వాళ్ళే ఎలిజిబుల్, రిపోర్ట్ చేయకపోతే you are not eligible. ఇక్కడ ఏంటంటే రిపోర్ట్ చేస్తే రిపోర్ట్ చేస్తే you are eligible, second ఫేజ్కి eligible eligibility వస్తుంది, మా ఎలిజిబిలిటీ వస్తుంది. అదేవిధంగా సీటు క్యాన్సిల్ అవ్వదు. You will you you retain your seat, రిటే సీటుని retain చేసుకుంటాం, you retain చేసుకోవచ్చు. మరి అదేవిధంగా సీట్ క్యాన్సిల్ అవ్వకుండా మరి సెకండ్ ఫేజ్కి ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇది ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే common for B D S and M B B S కామన్గా ఉంటాయి కాబట్టి మరి నేను చెప్ప కొంత రిమైండ్ చేయటం జరుగుతుంది. కొంతమందికి మాకు తెలుసు సార్ ఇవన్నీ మాకు తెలుసు అంటారు. తెలియని వాళ్ళకి మనం ఇన్ఫర్మేషన్ చెప్తున్నా కానీ తెలిసిన వాళ్ళు అయితే జస్ట్ ఇగ్నోర్ చేయొచ్చు, జస్ట్ విని ఇగ్నోర్ చేయండి. Thank you. Please like and share, subscribe. Thank you. All the best.